అమ్మాయిల సంఖ్య
అబ్బాయిలే పుడుతున్నారు. రాష్ట్రంలో డెబ్బై ఎనిమిది శాతం జిల్లాలో మగపిల్లలే జనాలు ఎక్కువ. పెద్దపల్లి జిల్లాలో అత్యధికంగా అరవై తొమ్మిది శాతం మంది అబ్బాయిలు. యథేచ్ఛగా లింగ నిర్ధారణ పరీక్షలే కారణమనే ఆరోపణలు.
ఆరోపణ.
ఏడు జిల్లాల్లోనే ఆడపిల్లల పుట్టుక అధికం, అందులో నాలుగు ఏజెన్సీవే. ఇవన్నీ కూడా ప్రైవేట్ ఆసుపత్రుల్లో తక్కువగా ఉన్నవే. వ్యత్యాసం ఇలాగే పెరిగితే యువకులకు పెళ్ళిళ్ళు కష్టమే. ఇప్పటికే అమ్మాయిలు దొరుకుతలేరు, మళ్ళీ ఏం చేస్తున్నారు నాన్న అబ్బాయిలు?
ఆ!
ఇప్పుడు అబ్బాయిలు ఇప్పటికే అమ్మాయిలు దొరక్క చాలామంది పెళ్ళిళ్ళు కాక ఇబ్బందులు పడుతున్నారు, అమ్మాయిలు దొరకట్లేదు.
వీళ్ళు ఎంత ఆశపడి అబ్బాయి అబ్బాయిని పుట్టి పుట్టిస్తారు, రేపు పొద్దున వాడికి పెళ్లి కావడం కష్టమవుతుంది.
అయ్యో చెప్ చెప్పాలంటే పర్సనల్గా చెప్పాలంటే మా చెల్లెకి ఇద్దరు కొడుకులు, ఏడ్చింది ఆడపిల్ల పుట్టలేదని.
నీ <laughs> ఆ!
మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే మొన్న మా చెల్లెకి కూడా ట్విన్స్ పుట్టారు, మగ పిల్లే పుట్టారు.
అయ్యా!
మాకు ఈ ఏడాది తీసుకురావాలి మా కోడళ్ళ మనకి అర్థం కావట్లేదు మాకు.
సరిపోయి. ఆ!
కొంచెం చూడండి, ఆడపిల్లని కాపాడండి, ఆపాడ కాపాడండి.
దయచేసి ఆడపిల్లని కాపాడుకోండి.
ఆడపిల్లే మన ఇంటికి కావాలి. ఈ మగపిల్లలు ఉన్నా లేకపోయినా ఆడపిల్ల ఉంటేనే ఇంటికి మహాలక్ష్మి అంటారు, అందం ఉంటుంది. ఆడపిల్ల కాళ్ళతో తిరుగుతుంటేనే ఆ ఇంటికి కూడా అందం. దయచేసి ఎవరన్నా అలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు ఉంటే మానుకోండి. ఆడపిల్లని పుట్టనీయండి. ఆడపిల్ల లేనిది మనం లేము, అమ్మ లేనిది మనం లేము. మనం పుట్టేది ఒక అమ్మ నుంచి, ఆడపిల్ల నుంచి అనే విషయం మీరు గుర్తుంచుకోండి. ఈ అబార్షన్ చేయించే ప్రయత్నం మానుకోండి. ఈ లింగ నిర్ధారణ పరీక్షలు మానుకొని పుట్టే వాళ్ళు ఎవరైనా సరే
అలాంటి ఏదన్నా ఉంటే దృష్టికి వస్తే, హాస్పిటల్ దృష్టికి వస్తే మాకు చెప్పండి. వాళ్ళపైన మనం వార్తా కథనాలు ప్రచురిద్దాం. అధికారుల దృష్టి తీసుకెళ్ళి వాటిపైన సరైన నిర్ణయాలు ఖచ్చితమైన వాటి ఉంటాయి కదా, నిబంధనలు తగ్గట్టు.
సో ఖచ్చితంగా మీరు ఎవరైనా చూడకండి, పుట్టేది అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఆ దేవుడిచ్చే బిడ్డగా మనం తీసుకొని మంచిగా పెంచండి తప్ప ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి ఆగం కాకండి. ఏదో వారసత్వం అని చెప్పేసి ఆ థాట్ నుంచి బయటపడండి. ఇవాళ రేపట్ల అలాంటివి ఏం లేవు.
రజనీకాంత్ గారికి ఇద్దరు ఆడపిల్లలే. ఆయన రజనీకాంత్ గారికి ఇద్దరు ఆడపిల్లలే.
ఎవరైనా ఆడపిల్లని మగపిల్లని మనకు సమానం చూసుకోండి. వాళ్ళని ఎవరు పుట్టినా మంచిగా చూసుకుని సాధన తప్ప ఆడపిల్ల ఉంది కడుపులో ఉంది అని చెప్పేసి నాకు వద్దని, నాకు ఎప్పటికీ ఇద్దరు ఆడపిల్లలు కూడా మూడో ఆడపిల్లలు వద్దని ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు మానుకోండి, అదే మంచిది. కట్నాలు కట్నాలు కూడా కొంతమంది ఏదో ఆలోచిస్తూ పిచ్చి ఆలోచనలు, అలాంటిది ఏముండవు. రానున్న రోజుల్లో కన్యాశుల్కమే రావచ్చు, కన్యాశుల్కమే రావచ్చు.
మళ్ళీ వస్తుంది అది. <chuckles>
కాబట్టి అలాంటి పిచ్చి ప్రయత్నం మానుకొని ఆడపిల్ల అయినా అబ్బాయి అయినా మంచిగా చూసుకొని సాదండి.